పౌలు గారి లేఖనంలో చాలా స్పష్టంగా తెలియజేస్తుంటే విజయప్రసాద్ రెడ్డి గారు మీరు ఎలా, విజయప్రసాద్ రెడ్డి గారు యేసుప్రభు వారు దేవుడు అని ఒప్పుకుంటారు. ఇది కూడా సైతాను యొక్క బోధే. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దైవత్వమును అంగీకరించలేనట్లే కదా యేసుప్రభు వారు ఎలా దేవుడు అవుతాడు? మీరు సిద్ధాంతం చేయండి, యేసుప్రభు వారు దూతల కంటే తక్కువవాడు, దూతల కంటే చిన్నోడు అని బోధ చేయండి. యేసుప్రభు వారు తండ్రితో సమానుడు కాడు. మొదట నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. ఏది పడితే అది వ్యాఖ్యానం చేసేకూడదు, నోటుకొచ్చినట్లు మాట్లాడకూడదు. గుంపులో ఒక గుంపే BOUI బౌ సంస్థ, BOUI బౌ సంస్థ, BOUI బౌ సంస్థ. ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరొక ప్రాముఖ్య విషయాన్ని నేను మీ ముందుకు తీసుకుని వచ్చాను. ఒక వీడియో నేను చూడడం జరిగింది. అది విజయప్రసాద్ రెడ్డి గారు, ఆయనను ఎవరో ఒక తమ్ముడు ప్రశ్న అడుగుతున్నారు. ఆ ప్రశ్నకు ఆయన ఇచ్చిన సమాధానము. సో ఒకసారి దాన్ని మనం విందాము.
నా ముగ్గురు సమానులా లేకుంటే కాదా?
కాదు ఖచ్చితంగా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నా తండ్రి, నన్ను పంపిన నా తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు. సో నన్ను పంపినవాడు నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తే చెప్పిన తర్వాత సమానులు అని మనం అనే అధికారం మనకు లేదు కదా. సో మనం అనలేం అలా అని.
గమనించారా దేవుని సమాజమే, విజయప్రసాద్ రెడ్డి గారు ఆయన అంటున్న మాటను, యేసుక్రీస్తు ప్రభువారు అలాగే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు వీరు ముగ్గురు సమానులా అంటే కాదు. ఒక సహోదరులు ఎవరు ఆయనను ప్రశ్న అడుగుతున్నారు, వారు ముగ్గురు సమానులా అంటే దానికి సమాధానం ఇస్తూ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు కాడు. ఎందుకంటే యేసు ప్రభువారు చెప్పారు తండ్రి నాకంటే గొప్పవాడు అని ప్రభువారు చెప్పారు కాబట్టి యేసు ప్రభువారు తండ్రితో సమానుడు కాడు అని ఈయన తన యొక్క అభిప్రాయాన్ని తెలియచేయడం జరిగింది. అయితే వేల మంది ఫాలోవర్స్ విజయప్రసాద్ రెడ్డి గారికి ఉన్నారు కాబట్టి వాళ్ళంతా అదే నమ్మే ప్రమాదం ఉంది కనుక దైవ సమాజమా ఇది ఎంతవరకు వాక్యానుసారమైన మనం ఆలోచన చేస్తే ఎంతవరకు కూడా వాక్యానుసారం కాదు అనే విషయాన్ని నేను మీకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రితో సమానుడు కాదు అని యొక్క ఆర్గ్యుమెంట్ కూడా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని వ్యతిరేకించే ఆర్గ్యుమెంటే. అయితే విజయప్రసాద్ రెడ్డి గారు యేసుప్రభు వారు దేవుడు అని ఒప్పుకుంటారు, కానీ యేసుప్రభు వారు తండ్రితో సమానుడు కాడు అన్న విషయాన్ని వీరు మాట్లాడతారు. అంటే యేసుప్రభు వారు తండ్రి కంటే తక్కువ, తండ్రి కంటే తక్కువైనప్పుడు యేసుప్రభు వారు ఎలా సంపూర్ణ దేవుడు అవుతాడు అని అంటే వారి అభిప్రాయం ప్రకారం యేసుప్రభు వారికి దేవుడు అనే టైటిల్ ఉంది, అంతేగాని యేసుప్రభు వారు ఆయన ఇటర్నల్ గాడ్ అనే విషయాన్ని వారు నమ్మరు. యేసుక్రీస్తు ఇటర్నల్ గాడ్ అనే విషయాన్ని వారు అంగీకరించరు. అయితే దైవ సమాజం ఈ యొక్క అభిప్రాయం అనేది విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క అభిప్రాయం మాత్రమే కాదు. ఈ యొక్క అభిప్రాయాన్ని మొట్టమొదటిగా 3rd సెంచరీలో క్రీస్తు శకం 300 సంవత్సరంలోనే ఏరియస్ అనే ఒక వ్యక్తి తీసుకుని వచ్చాడు. యేసుక్రీస్తు యొక్క కంప్లీట్ డివినిటీని, యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ దైవత్వాన్ని అంగీకరించకుండా యేసుప్రభు వారు తండ్రితో సమానుడు కాడు అన్న ఆర్గ్యుమెంట్ని, అభిప్రాయాన్ని తీసుకుని వచ్చాడు. ఏరియస్ తీసుకొచ్చిన అభిప్రాయాన్ని ఏరియనిజం అని అంటారు. ఆ తర్వాత చర్చ్ కౌన్సిల్ ఆ యొక్క విషయమే చాలా సీరియస్ ఆర్గ్యుమెంట్ చేసి అతడి యొక్క వాదాన్ని కొట్టివేయడం జరిగింది. అతన్ని క్రీస్తు సమాజం నుంచి వెలివేయడం కూడా జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఏరియనిజం అనే ఆర్గ్యుమెంట్ ఇప్పటికి కూడా చాలా మత శాఖలలో, క్రైస్తవ మత శాఖలు లేకపోతే క్రైస్తవ డినామినేషన్స్ లో చలామణి అవుతూ ఉన్నాయి. అలా చలామణి అవుతున్న ఒక శాఖ చర్చ్ ఆఫ్ క్రైస్ట్. చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో కూడా కొన్ని గుంపుల వారు ఏరియనిజం యొక్క అభిప్రాయాన్ని ఫాలో అవుతారు. అలాగే ఏరియనిజంను ఫాలో అవుతున్న గుంపులో ఒక గుంపే BOUI, బౌ సంస్థ. ఆ సంస్థలోనే విజయప్రసాద్ రెడ్డి గారు వాక్యం నేర్చుకుని బయటకు వచ్చారు కాబట్టి పాపం ఆయన కూడా అదే అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చుతున్నాడు, అదే అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, అదే అభిప్రాయాన్ని ఆయన శిష్యులకు నేర్పిస్తూ ఉన్నారు. విజయప్రసాద్ రెడ్డి గారు మంచి వాక్చాతుర్యం కలిగి దేవుని కోసము నిలబడిన మంచి ధైర్యవంతుడు, మనందరికీ తెలిసిన విషయమే. అనేక ప్రాంతాలలో ఆయన దేవుని పరిచర్య కోసం త్యాగంతో తన్ను తాను ఖర్చు చేసుకుంటూ దేవుడి కోసం నిలబడిన ఒక వీరుడు, ఒక ధీరుడు అని కూడా నేను ఒప్పుకుంటున్నాను. అయితే దైవ సమాజం ఈ విషయంలో విజయప్రసాద్ రెడ్డి గారు ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు కాకపోతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వమును అంగీకరించలేనట్లే కదా. యేసు ప్రభువారు ఎలా దేవుడు అవుతాడు అంటే, ఇప్పుడు అసలు విషయం చెప్పాలంటే అసలు దేవుడు అనేది తండ్రి అయిన దేవుడు మాత్రమే, యేసు ప్రభువారు దేవుడు కాదు అనేది మీ యొక్క మాటలు తెలియజేస్తున్న అసలైన నిజం. కానీ పైకి మాత్రం యేసుప్రభు దేవుడే అంటున్నారు, కానీ యేసుక్రీస్తు యొక్క అసలైన దైవత్వాన్ని అంగీకరించడం లేదు. ఇది కూడా సైతాను యొక్క బోధే. కనుక యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని వ్యతిరేకించే ప్రతి బోధ కూడా సైతాను బోధే. ఎందుకనంటే తండ్రిని కుమారుని ఒప్పుకొనని వాడే క్రీస్తు విరోధి అని మొదటి యోహాను పత్రికలో రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారిని ఒప్పుకోవాలి, తండ్రిని ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలి? యేసుక్రీస్తు మనిషిని ఒప్పుకోవాలా? తండ్రిని ఏమని ఒప్పుకుంటున్నామో యేసుక్రీస్తును కూడా అదే అని ఒప్పుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే ఏదో మనలాగా భూమి మీద పుట్టినవాడు కాదు, లేకపోతే పరలోకంలో ఒకప్పుడు పుట్టినవాడు మాత్రమే కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఇటర్నల్ సన్, నిత్యము తండ్రితో ఉన్నవాడు అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అది యేసుక్రీస్తు కోసం బైబిల్ చెబుతున్న సంపూర్ణమైన విషయాలు అని గమనించాలి. ఎందుకనంటే దేవుడు అనే పదము ఇప్పుడు మోషేకు వాడబడింది, ఇంకా చాలా మందికి వ్యక్తులకు వాడబడింది. ఆ రీతిగా యేసుప్రభు వారు కూడా ఆయన కూడా ఈ దేవుడైన టైటిల్ వాడబడింది అని అనుకుంటే మనం ప్రమాదంలో పడినట్లే. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రితో సమానుడైన దేవుడు, అందుచేతన తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అనే విషయాన్ని మనం నమ్ముతాము. త్రిత్వాన్ని వ్యతిరేకించేవారు, త్రియేకత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా సత్యానికి దూరంగా ఉన్నవారు కనుక ఈ విషయం గమనించాలి మనం చేస్తున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రితో సమానుడా కాదా? అసలు బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము అపోస్తలుడైన పౌలు చెబుతున్న మాటలు మనం చదివితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికకు పుట్టి తన్ను తాను క్రిందకు వస్తే రిక్తునిగా చేసుకొనెను, తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను, తన్ను తాను తగ్గించుకొని ఆయన రిక్తుడిగా వచ్చాడంట. రిక్తుడిగా వచ్చాడంటే ఎంటీగా వచ్చాడు. అంటే అంతకుముందు ఏమై ఉన్నాడు అని అంటే అక్కడ చెప్తున్నాడు, ఆయన దేవునితో సమానముగా ఉండుట. అంటే అంతకుముందు దేవునితో సమానంగా ఉండేవాడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడు అంటే అక్కడ ఎవరు? కుమారుడైన యేసు. దేవుడు అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడి కోసం మాట్లాడుతున్నారు పౌలు గారు. అంటే తండ్రి అయిన దేవునితో సమానంగా ఉండేవాడు యేసు ప్రభువారు, కానీ దాన్ని విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ దాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఎక్కడ ఏ విషయం కోసం మాట్లాడుతున్నాడు? భూమి మీదకి రావడం కోసం. అంటే యేసుప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు తండ్రితో సమానంగా ఉన్న ఆ స్థాయిని, ఆ యొక్క పొజిషన్ అంతటిని వదిలి వచ్చేసాడు. అంటే వదిలి రాకమునుపు ఎవరు? యేసుప్రభువారు తండ్రితో సమానుడు, తండ్రితో సమానుడు, దేవునితో సమానుడు అని పౌలు గారు లేఖనంలో చాలా స్పష్టంగా తెలియజేస్తుంటే, విజయప్రసాద్ రెడ్డి గారు మీరు ఎలా యేసుప్రభు వారు తండ్రితో సమానుడు కాదు, మనం చెప్పడానికి వీల్లేదు అని ఎలా అంటారు? ఒకసారి ఆలోచించండి సహోదరుడా, బ్రదర్, ఒకసారి మీరు ఆలోచించండి. ఆయన ఫాలోవర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం ఆలోచించాలని మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వచనంలో చూడండి, ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసి కొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలెనని మరీ ఎక్కువగా ప్రయత్నము చేసిరి. ఈ స్టేట్మెంట్ జ్యూస్ యొక్క స్టేట్మెంట్ కాదు. ఈ స్టేట్మెంట్ ఎవరు ఇస్తున్నాడంటే జాన్ ఇస్తున్నాడు, యోహాన్ ఈ యొక్క గ్రంథకర్త ఇస్తున్నాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో. యేసుప్రభు వారు ఆయన దేవుడు తన సొంత తండ్రి అని క్లెయిమ్ చేసుకొని దేవునితో సమానుడుగా చేసుకున్నాడంట. I'm equal to God, నేను దేవునితో సమానుడను అని ప్రభు అయిన యేసుప్రభు వారు క్లెయిమ్ చేసుకున్నారంట. అది పరిశుద్ధాత్ముడు ఇస్తున్న సాక్ష్యము. అంటే యేసుప్రభు వారు నేను దేవుని సొంత కుమారుడిని, దేవుడు నా సొంత తండ్రి అని దేవునితో సమానత్వమును యేసుప్రభు వారు క్లెయిమ్ చేసుకున్నాడు, అది చెప్పుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు దేవునితో సమానుడు అన్న విషయము చాలా స్పష్టంగా తెలియచేయబడుతుంది. అంతేకాకుండా మనం లేఖనాలను కొంచెం లోతుగా ఆలోచన చేస్తే తండ్రి అయిన దేవుడిని పాత నిబంధన కాలంలో, పాత నిబంధన గ్రంథములో యెహోవాగా బైబిల్ పరిచయం చేయడం మనం చూస్తాం. యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం. ఆ ఉన్నవాడు అనే ఆ యొక్క టైటిల్ లేకపోతే ఆ ఉన్నవాడు అనే పేరు కలిగిన వాడు తండ్రి అయిన దేవుడు. అయితే గమనించండి దేవుని సమాజం, పాత నిబంధన గ్రంథములో అనేక సార్లు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా యెహోవా నామధేయములో ప్రత్యక్షమయ్యాడు. అనగా యెహోవాగా పాత నిబంధన కాలంలో కనబడిన వ్యక్తి అనేక సార్లు కుమారుడైన యేసుక్రీస్తే.
అంటే కుమారుడైన యేసుక్రీస్తు కూడా యెహోవా, తండ్రి అయిన దేవుడు కూడా యెహోవా. అందుచేత యెహోవా ఈక్వల్ టు యెహోవా. కాబట్టి కుమారుడైన యేసుక్రీస్తు తండ్రితో సమానుడు. అయితే ఒకసారి చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక రోమ పత్రిక 9వ అధ్యాయము 33వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సియోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం కోసం మాట్లాడుతూ ఆయన అడ్డురాయ, ఆయన అడ్డుబండ, ఆ అడ్డుబండ అయిన ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు సిగ్గుపడడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే యేసుప్రభు వారిని అడ్డుబండగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే యెషయా గ్రంథము ఈ యొక్క మాట ఎవరి కోసం వ్రాయబడింది అని మనం ఒకసారి చదివితే యెషయా గ్రంథం 8వ అధ్యాయము 13వ వచనం చదవండి. సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే. అనగా సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయన కోసరమే దిగులు పడవలెను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలంగా ఉండును. అయితే ఆయన ఎవరి? ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవాయే ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును. ఇశ్రాయేలీలకు అడ్డుబండగా ఉన్న ఆయన ఎవరు అంట? ఆయన యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా అని యెషయా చెబితే ఆ విషయాన్ని పౌలు గారు ఇక్కడ మాట్లాడుతూ 33వ వచనంలో రోమా 9:33లో ఆ యెహోవా అనబడిన ఆ వ్యక్తి ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఇశ్రాయేలుకు అడ్డుబండ, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ యెహోవా అని పాత నిబంధన చెప్తుంటే ఆయన యేసుక్రీస్తు అని పౌలు గారు చెప్తున్నారు. అంటే అక్కడ రాయబడిన ఆ యెహోవా ప్రభువైన యేసుక్రీస్తే. అంటే దీనిని బట్టి అక్కడ కనబడిన యెహోవా యేసుక్రీస్తు అయినప్పుడు యేసుప్రభు వారు కూడా యెహోవా అని లేఖనం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంతేకాకుండా యెషయా గ్రంథం 25వ అధ్యాయము 6వ వచనం కూడా మీరు ఒకసారి చదవండి. ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతి యెహోవా సమస్త జనుల నిమిత్తం క్రొవ్విన వాటితో విందు చేయును అనే విషయాన్ని చెబుతూ అక్కడ ఎందుకు వెళ్ళిపోతే 8వ వచనంలో మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. మరణమును మృంగివేసిన యెహోవా ఎవరు? ఇంకా క్రింద చదివితే ఆయన అక్కడే ప్రతివాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును అనే మాటను కూడా రాయబడింది. ప్రతివానికి సిగ్గును తొలగించి, అవమానము తొలగించి మరణమును ఆ పర్వతం మీద మృంగుతాడంట ఈ యెహోవా. మరణమును మృంగిన యెహోవా ఎవరు అనగా మరణము యొక్క క్రోరలను, మరణం యొక్క బలమును జయించి సజీవంగా లేచిన ఆ యెహోవా మన ప్రభువైన యేసుక్రీస్తే. అనగా యేసుక్రీస్తు ప్రభువారికి యెహోవా అని పేరు రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు యెహోవాగా ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. అలాగే యెషయా గ్రంథం 40 అధ్యాయం 3వ వచనం మనం చదివితే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. ఇక్కడ ఈ మాటలు మనం చదివినట్లయితే ఈ మాటలు ఎవరి కోసం వ్రాయబడ్డాయి? ఈ యొక్క అరణ్యములో, ఎడారిలో, అడవిలో ఒకడు, ఆయన ఎవరు కాదు, యోహాను, బాప్తిస్మమిచ్చి యోహాను. యోహాను ఎవరికి ముందుగా వెళ్తున్నాడంటే అక్కడ రాయబడింది, యెహోవాకు మార్గము సిద్ధపరచడానికి యోహాను వచ్చినట్లుగా యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు. యెహోవాకు మార్గము సిద్ధపరచడానికి, సరళం చేయడానికి వచ్చాడంట. ఈ మాటలు మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ వచనం చదివితే, ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యంలో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. అయితే ఇతడు ఈ యోహాను ఎవరి మార్గంలో సరళం చేయడానికి ఎవరికి ముందుగా వెళ్ళాడు అని ఆలోచన చేస్తే మనకు తెలుసు, ప్రభువైన యేసుక్రీస్తుకు ముందుగా వెళ్ళాడు. యేసుక్రీస్తును పరిచయం చేసేవాడుగా, యేసుక్రీస్తుకు మార్గము సరళం చేసిన వాడుగా ఈ బాప్తిస్మిచ్చి యోహాను ముందు ఉండడం మనం చూస్తూ ఉన్నాము. అయితే యేసు ప్రభు వారికి ముందు వెళ్ళాడు కదా యోహాను, మరి అక్కడేంటి యెహోవా యొక్క త్రోవను సరళం చేసే వ్యక్తిగా వెళ్తున్నాడు అని ఎందుకు రాయబడింది అని అంటే, ఆ యెహోవాయే యేసుక్రీస్తు అని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే అనేకమైన లేఖనాలు పాత నిబంధనలో యెహోవాగా ప్రత్యక్షమైన ఆ వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు అని చెప్పడానికి, నేను నమ్మడానికి, నేను ప్రకటించడానికి అనేకమైన రిఫరెన్సులు ఉన్నాయి. అయితే ఈ షార్ట్ మెసేజ్లో అవన్నీ వివరించడానికి సమయం సరిపోదు కాబట్టి నేను కొన్నింటిని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. కాబట్టి పాత నిబంధన కాలంలో అనేక సార్లు ప్రత్యక్షమైన యెహోవాయే భూమి మీదకు మనుష్యుడిగా వచ్చాడు. ఆ మనుష్యుడిగా వచ్చిన ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. అనగా పాత నిబంధన కాలంలో ఉన్న యెహోవాయే యేసుక్రీస్తు. కనుక యెహోవా యేసుక్రీస్తు అయినప్పుడు యెహోవా ఇటర్నల్ గాడ్, యెహోవా నిత్యమున్న దేవుడు. అందుచేత యేసుక్రీస్తు కూడా నిత్యమున్న దేవుడు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి, యెహోవా యేసుక్రీస్తు అనే విషయం నేను చెబుతూ ఉంటే చాలా మంది అనుకోవచ్చు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుగా వచ్చేసాడని నేను చెప్తున్నాను అన్నట్లుగా కొంతమంది అనుకునే ప్రమాదం ఉంది. గమనించండి, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుగా వచ్చాడని నేను చెప్పడం లేదు. తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు యెహోవాగా ఉన్నాడు, కుమారుడైన యేసు మరొక వ్యక్తి ఉన్నాడు, ఈయన కూడా యెహోవాగా ఉన్నాడు అన్న విషయాన్ని నేను చెబుతూ ఉన్నాను. అనగా తండ్రి అయిన యెహోవా ఒక ఆయన ఉన్నాడు, కుమారుడైన యేసు కూడా యెహోవాగా ఉన్నాడు అన్న విషయాన్ని, ఆ సత్యముని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అనగా తండ్రి అయిన యెహోవా, కుమారుడైన యెహోవా, పరిశుద్ధాత్ముడైన యెహోవా కూడా బైబిల్లో మనకు కనబడుతున్నాడు. అంటే మనము ఆలోచన చేస్తే త్రిత్వ దేవుడులో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వీళ్ళ ముగ్గురికి కూడా యెహోవా అనే నామధేయము, యెహోవా అని పేరు ఉన్నది. ఎందుకు ఉన్నదంటే వీరు ముగ్గురు సమానులే. ఈ విషయం మీకు అర్థం కావడానికి ఒక వచనాన్ని మీకు ముందుకు తీసుకుని వస్తాను. యెషయా గ్రంథము 48వ అధ్యాయం 16వ వచనము ఒకసారి చదివితే అక్కడ మాట్లాడుతున్నది యెహోవాయే. 48వ అధ్యాయం మొదటి నుంచి చదివితే, యాకోబు వంశస్థులై ఇశ్రాయేలు అను పేరు కలిగిన వారులారా అని మాట్లాడుతూ వారితో యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతూ, ఇదిగో నేనే భూమిని నిర్మించాను, నేనే సమస్తమును సృష్టించాను, నేనే సమస్తమును సృష్టించిన వాడును, ఆజ్ఞ ఇచ్చిన వాడును, నేనే అతన్ని పిలిచి తిని అని చాలా విషయాలు మాట్లాడుతూ ఆయన మాట్లాడుతూ 16 వచనములు అంటున్నాడు, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను, ఎవరు ఈయన? ఆది నుంచి ఉన్నవాడు అంట. ఆయన మాట్లాడుతూ ఉన్నాడంట. ఎవరు ఈయన? ఈయన యెహోవా. ఆయన మాట్లాడుతూ ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. మాట్లాడుతున్నది యెహోవా దేవుడే. గమనించండి, మాట్లాడుతున్నది యెహోవా దేవుడే. ఆ యెహోవా దేవుడే మాట్లాడుతూ మరలా ఆయన ఏం చెబుతూ ఉన్నాడు అంటే, నన్ను ప్రభువగు యెహోవా పంపెను అని చెబుతూ ఉన్నాడు. అంటే వచ్చిన యెహోవా ఒక ఆయన ఉన్నాడు, ఈయనను పంపిన ప్రభువగు యెహోవా ఉన్నాడు, మరలా ఆయన ఆత్మ కూడా ఉన్నాడు. అంటే ఏమి కనబడుతుంది? వచ్చిన యెహోవా. వచ్చిన యెహోవా ఎవరు? భూమి మీదకు వచ్చిన యెహోవా మన ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా, ఆయనను పంపిన తండ్రి ఆయన కూడా యెహోవా. అందుచేతనే బైబిల్ చాలా స్పష్టంగా ఈ విషయాలు తెలియజేస్తుందని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దైవ సమాజం యేసుక్రీస్తు ప్రభువారు యెహోవాగా ఉన్నాడు. కాబట్టి యెహోవా ఈక్వల్ టు యెహోవా. అందుచేత కుమారుడైన యెహోవా, తండ్రి అయిన యెహోవా ఇద్దరు కూడా సమాన స్థాయిలో ఉన్నవారు అన్న విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఎందుకనంటే ఈ యెహోవా పెద్దోడు, ఈ యెహోవా చిన్నోడు అనడానికి వీల్లేదు. ఈయన యెహోవాయే, ఈయన యెహోవాయే. ఆయనకి ఎన్ని ఎబిలిటీస్ ఉన్నాయి, ఈయనకు కూడా అన్ని ఎబిలిటీస్ ఉన్నాయి అని మనం స్పష్టంగా గ్రహించగలుగుతున్నాము. అంతేకాకుండా దైవ సమాజమా, యెషయా గ్రంథము 50 అధ్యాయము మొదటి వచనం చదవండి. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ఆ 50 అధ్యాయంలో మాట్లాడుతున్నది యెహోవాయే, ఇశ్రాయేలు సమాజముతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఆ క్రిందకు వెళ్ళిపోతే 5-6 వచనంలో మనం చదివితే మరలా అంటాడు, ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టిస్తున్నాడు అని మాట్లాడతాడు. యెహోవా మాట్లాడుతున్నారు, మరలా ప్రభువగు యెహోవా అని మాట్లాడుతున్నారు. అంటే యెహోవా ఒక ఆయన ఉన్నాడు, ప్రభువగు యెహోవా ఒక ఆయన ఉన్నాడు. ప్రభువగు యెహోవాయే తండ్రి అయిన దేవుడు. ఈయన ఎవరంటే కుమారుడైన దేవుడు. ఈయన కుమారుడైన ఎలా చెప్పగలమంటే ఆ క్రిందన 6వ వచనంలో అంటాడు, కొట్టు వారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయి వారికి అని విషయాలు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఎవరి కోసం వ్రాయబడినవి, ఎవరిలో నెరవేరినవి మనందరికీ తెలుసు. ప్రభువైన యేసుక్రీస్తులో నెరవేరిన ప్రవచనాలు. అనగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యెహోవాగా కనబడుతూ ఉన్నాడు. అనగా గమనించండి, పాత నిబంధన కాలంలో, పాత నిబంధన లేఖనాలలో దేవుడు త్రిత్వంగా కనబడుతున్నారు. ఆ ముగ్గురికి కూడా యెహోవా అని పేరు ఇవ్వబడింది. ఎందుకనంటే ముగ్గురు సమాన స్థాయిలో ఉన్నవారు అని చాలా స్పష్టంగా మనము గ్రహించగలుగుతున్నాము. కాబట్టి దైవ సమాజం కుమారుడైన యేసుకు యెహోవా అని పేరు ఉంది కాబట్టి ఆయన తండ్రితో సమానుడు. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 40 వచనంలో యోహాను ఈ మాటలు చాలా స్పష్టంగా తెలియజేస్తాడు. ఒకసారి మీరు చదవండి. 12వ అధ్యాయం 40 వచనం మీరు చదివితే, ఆ ఇందుచేత వారు నమ్మలేకపోయేరి, ఏలయనగా వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించి మనసు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వం కలుగజేసి వారి హృదయమును కఠినపరిచెను అని యెషయా మరి ఒక చోట చెప్పెను. ఈ మాటలు ఎవరి కోసం, అసలు యోహాను ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఆ ముందు వచనంలో యేసు ప్రభు వారిని వారు పరిసయ్యులు, శాస్త్రులు, అక్కడున్న వారు అనేక మంది నమ్మలేదు, విశ్వసించలేదు. ఆనాటి యూదులు అనేకులు నమ్మలేదు. ఎందుకు నమ్మలేదో యోహాను వివరిస్తారు. ఎందుకు నమ్మలేదు అంటే ఈ విషయాన్ని యెషయా కూడా చెప్పారు. ఆయన అనేకులు నమ్మలేకపోయిరి, ఎందుకనంటే వారు అంధత్వంలో ఉన్నారు, వారు మంద స్థితిలో ఉన్నారు కాబట్టి వారు నమ్మలేకపోయారు, వారు నమ్మలేదు అని చెబుతూ యేసు ప్రభు వారి కోసం యెషయా ముందే ప్రవచించాడు అని మాట్లాడుతున్నాడు యోహాను గారు. అయితే గమనించండి, యెషయా ముందుగానే యేసు ప్రభు వారి కోసం చెప్పాడని మాట్లాడుతూ ఏమంటున్నాడంటే 41వ వచనంలో, యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. చూసారు, 41వ వచనంలో యెషయా ప్రవక్త అయిన యెషయా ఆయన మహిమను చూచాడంట. ఎవరు మహిమ? యేసు ప్రభు వారి యొక్క మహిమ. అందుచేతన ఆయనను గూర్చి ఈ విధంగా చెప్పాడు అని యోహాను చెబుతున్నాడు. యెషయా ప్రభువైన యేసుక్రీస్తు మహిమను చూచి ఈ మాటలు వ్రాశాడంట. యెహోవా యొక్క బాహు ఎవరికి బయలుపరచబడెను? అంతేకాకుండా వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించలేని పరిస్థితులు వారు ఉంటారు ఇశ్రాయేలీలు అని ఈ మాటలు యెషయా ప్రవక్త యేసు ప్రభు మహిమను చూచి చెప్పాడు అని యోహాను గారు చెబుతున్నారు. ఇప్పుడు ఈ మాటలు యెషయా ఎక్కడ చెప్పాడు అనేది మీరు ఆలోచన చేయండి. అలా చెప్పినప్పుడు యేసు ప్రభు మహిమను చూచి చెప్పాడంట. అయితే ఈ మాటలు ఎక్కడ చెప్పారని మీరు ఆలోచన చేస్తే యెషయా గ్రంథము 6వ అధ్యాయం, మనందరికీ సుపరిచితమైన అధ్యాయం ఇది. 6వ అధ్యాయంలో యెషయా చెప్పాడు. ఎక్కడ చెప్పాడు? 10వ వచనములో, వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు అని ఈ విషయాలు మాట్లాడుతూ వారి కన్నులు మూయించుమని చెప్పాను. ఇదే మాటలు ఇక్కడ యోహాను చెబుతూ ఉన్నాడు. అయితే యెషయా ఎందుకు ఈ మాటలు చెప్పాడంట? యేసు ప్రభు మహిమను చూచి చెప్పాడంట. అయితే ఇక్కడ యెషయా ఏమి చూసి చెప్పాడు? ఎవరు మహిమను చూసి చెప్పారు అంటే, ఆయన యెహోవాను నేను కన్నులారా చూచి తిని ఆయన 5వ వచనంలో చెబుతున్నాడు. యెషయా ఎవరిని చూశాడంటే యెషయా యెహోవాను చూశాడంట. ఇక్కడ యోహాను ఏం చెబుతున్నాడు? యేసు ప్రభుని చూచి ఈ మాటలు చెప్తున్నాడు అని మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ కనబడుతున్న యెహోవా ఎవరు అని మనకు అర్థమవుతుంది. ఆయన ఎవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తే. అనగా రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున యెషయా చూసిన ఆ యొక్క మహామహిమలో ఉన్న ఆ యెహోవా ఎవరో కాదు, ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తే. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దైవ సమాజమా, యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా దేవుడు. తండ్రి యెహోవా దేవుడుగా ఉన్నాడు, యేసుక్రీస్తు యెహోవా దేవుడుగా ఉన్నాడు. యెహోవా త్రిత్వమై ఉన్నాడు. యెహోవాలో తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అందుచేతనే తండ్రికి యెహోవా అనే నామం ఉంది, కుమారుడికి యెహోవా అనే నామం ఉంది, పరిశుద్ధాత్ముడికి యెహోవా అనే నామం ఉన్నది. వీరు ముగ్గురు కలిసి త్రిత్వమై ఉన్నారు, ముగ్గురు కలిసి ఒక్క దేవుడిగా ఉన్నారు. ఇది బైబిల్ చెప్తున్న సత్యం. ఇది అర్థం కాని వారు అనేకమైన గుంపులుగా శాఖలుగా విడిపోయారు. విడిపోయి వారు వేరు వేరు అభిప్రాయాలు తెచ్చుకొని సైతాను యొక్క బోధల్లోకి వెళ్ళిపోయి యేసుక్రీస్తు యొక్క దైవత్వమునే అంగీకరించిన స్థితిలోకి వెళ్ళిపోయారు. కాబట్టి యేసుక్రీస్తు పాత నిబంధన కాలంలో యెహోవాగా ప్రత్యక్షమయ్యాడు. యెహోవా తండ్రి అయిన యెహోవాతో కూడా సమానం కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు అన్న విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే దేవుని సమాజమా, మరి యేసుప్రభువారు తండ్రితో సమానుడైతే యేసుప్రభువారు ఎందుకు ఆ మాట అన్నాడు? నాకంటే తండ్రి గొప్పవాడు అన్నమాట యోహాను సువార్తలు ఎందుకు అన్నాడు? ఈ యొక్క ఆ మాటను బట్టే వీరు యేసుప్రభువారు తండ్రి కంటే చిన్నోడు అనే బోధన తెచ్చుకున్నారు. యేసుప్రభు చిన్న దేవుడు, తండ్రి పెద్ద దేవుడు అనే ఒక దుర్బోధన వీరు సంఘాల్లో తీసుకుని వచ్చేసారు. ఈ రెండు రాష్ట్రాల్లో బాగా దాన్ని ప్రచారం చేసిన మహానుభావుడు pdsundarrao గారు. ఆయన దగ్గర వీరంతా పెరిగారు కాబట్టి వీళ్ళంతా ఇదే బోధను అవలంబిస్తున్నారు. కనుక గమనించిన దేవుని సమాజమా, ఇది ఎంత మాత్రం సత్యం కాదు. అయితే యేసుప్రభు వారు ఎందుకు ఆ మాట అన్నారు అంటే, అయితే ఈ మాటకు నేను సమాధానం చెప్పే ముందు ఒక వచనాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం ఒకసారి చదవండి. VijayPrasadReddy గారు, మీరు కూడా ఈ ప్రశ్నకు, ఈ వచనానికి మీరు సమాధానం చెప్పాలి. 2వ అధ్యాయం 9వ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, దేవుని కృప వలన ఆయన అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు. ఎప్పుడైనా చదివారు ఈ మాట? దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు. యేసు ప్రభువారు దూతల కంటే తక్కువైన వాడుగా చేయబడ్డాడు అని లేఖనం చెబుతుంది. ఇప్పుడు దీన్ని బట్టి మీరు సిద్ధాంతం చేయండి, యేసు ప్రభువారు దూతల కంటే తక్కువవాడు, దూతల కంటే చిన్నోడు అని బోధ చేయండి. ఎందుకు? తండ్రి నాకంటే గొప్పోడు అని యేసుప్రభువారు చెప్పారు కాబట్టి తండ్రి కంటే చిన్నోడు అని మీరు వ్యాఖ్యానం చేసేశారు. మరి ఇప్పుడు దూతల కంటే తక్కువ వాడుగా అని లేఖనం సెలవిస్తుంది కదా, కాబట్టి ఇప్పుడు మీరు మరలా యేసుప్రభువారు దూతల కంటే చిన్నోడు అని వ్యాఖ్యానం చేయండి, సిద్ధాంతం చేయండి. వాక్య సారాంశం సత్యం మొదట నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. ఏది పడితే అది వ్యాఖ్యానం చేసకూడదు, నోటుకొచ్చినట్లు మాట్లాడకూడదు. గమనించిన దైవ సమాజమా, ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది? యేసుప్రభువారు దేవదూతల కంటే తక్కువవాడుగా చేయబడ్డాడా? ఎస్, చేయబడ్డాడు. దూతల కంటే తక్కువ వాడిగా అయ్యాడు. ఆ ప్లేసులోనే, ఆ పరిస్థితులలోనే తండ్రి కంటే తక్కువైన వాడిగా ఉన్నాడు. ఏ పరిస్థితి? దేనికోసము? ఆయన మరణం కోసం. అంటే దేనికోసం? యేసుక్రీస్తు భూలోకంలో ఉన్న ఆ పరిస్థితుల కోసం లేఖనాలు మాట్లాడుతున్నాయి. యేసుప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన మనుష్యుడిగా వచ్చాడు కాబట్టి దూతల కంటే తక్కువ వాడుగా, అలాగే తండ్రి అయిన దేవుడి కంటే తక్కువ వాడిగా భూమి మీద ఆయన ఉన్నాడు. అదే ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు చెప్తున్నారు 2వ అధ్యాయం 6వ వచనం, ఆయన దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, అది విడిచిపెట్టి వచ్చాడు. అనగా భూమి మీద వచ్చినప్పుడు ఆయన తండ్రితో సమానత్వాన్ని విడిచిపెట్టాడు. దూతల కంటే చిన్నవాడుగా, నీలాగా నాలాగా ఒక మనుష్యుడిగా ఆయన భూమి మీదకి రావడం జరిగింది అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆ పరిస్థితులలోనే యేసుప్రభువారు తండ్రి నాకంటే గొప్పవాడు అనే మాట వాడడం జరిగింది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లోనే ఇప్పుడు యేసుప్రభువారు భూమి మీద మరణించి మరణం జయించి వెళ్ళిపోయాడు. తండ్రితో ఇప్పుడు మునుపు ఉన్న స్థానంలోనూ ఉన్నాడు. యోహాను సువార్త 17 అధ్యాయంలో యేసుప్రభువారు చెప్తారు, ఆ తండ్రి మొదటి నుంచి నీ యొద్ద నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమతో నన్ను నీ యొద్దకు చేర్చుకో అని ప్రభువారు ప్రార్థించడం జరిగింది. యేసు ప్రభువారు రిజరక్షన్ పొందాడు, పునరుద్ధానం చెంది ఆయన ఇప్పుడు తండ్రితో సమానంగా ఉన్నాడు. అందుచేతనే తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చొని ఉన్నాడు. కనుక ఈ విషయమును మీరు గ్రహించాలి, గమనించాలి మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తు తండ్రితో సమానుడు, యేసుక్రీస్తు దేవుడు, తండ్రితో సమానుడైన దేవుడు అనే విషయాన్ని గ్రహించాలి మనం చేస్తున్నాను. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు కాడు అని అంటేనే యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని ఒప్పుకొనని బోధే, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నమ్మనట్లే, నమ్మడం లేదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించండి. మేము యేసుప్రభు వారిని దేవుడిగా ఒప్పుకుంటాము అని పైకి ఒక మాట మాట్లాడి లోపల మాత్రం యేసు కంటే పెద్ద దేవుడు తండ్రి అని అనడము అది ద్వంద్వ వైఖరి. అది యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని అంగీకరించకుండా చెబుతున్న దయ్యపు బోధే అని మరొకసారి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. గనక ప్రతి ఒక్కరూ ఈ యొక్క సత్యాన్ని గ్రహించండి. యేసు దేవుడు, ఆయన తండ్రితో సమానుడైన దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నిత్యుడగు తండ్రి. ఇంకా చాలా వచనాలు ఉన్నాయి కనుక ఈ విషయాలు నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. సత్యాన్ని గ్రహించి సర్వసత్యంలో, సంపూర్ణ సత్యంలో మీరు ప్రతిష్ఠించబడాలని నేను ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు అట్టి కృపను మీకు దయచేయునుగాక. May God bless you. Praise the Lord. ఈ యొక్క అమూల్యమైన వర్తమానమును అనేకులకు షేర్ చేసి మీరు దైవ సత్య వ్యాప్తిలో మీరు పాలువారు కావాలని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అందరూ ఆ కార్యం చేసి దేవుని యొక్క దీవెనలు పొందాలని మనం చేస్తున్నాను.